Hi hello welcome to my channel sitavlogstrendy. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe my channel. మీకు ఇవాళ చికెన్ ఫ్రై చికెన్ ఫ్రై కూడా గ్రేవీలా వచ్చి మనకి రైస్లో కూడా కలుపుకోవడానికి వీలుగా ఎట్లా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe my channel. Chicken వచ్చేసి ఒక కేజీ చికెన్ అనమాట. చక్కగా శుభ్రంగా ముందుగా దీన్ని క్లీన్ చేసేసుకోవాలి. ఎవరికి ఎట్లా వీలైతే అట్లా అనమాట. సాల్ట్, నిమ్మకాయ, పెరుగు ఇవన్నీ కూడా వేసి క్లీన్ చేస్తారు. నేను కూడా అట్లానే క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకుంటే ఇందులో మనకి ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి కదా ఫ్రై అంటే. సాల్ట్, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, పెరుగు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర అనమాట. ఇవన్నీ వేసేసి మనం ఒక అరగంట సేపు మ్యాగ్నేట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా బాగా ఎక్కువ టైం ఉంది అనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా ఒక టూ అవర్స్ పెట్టుకుంటారు. ఇది గ్రేవీలా వస్తుంది మనకి, రైస్లో కూడా కలుపుకోవాలన్నాను కదా. ముందుగా జీడిపప్పు ఒక ట్వంటీ నానబెట్టేసుకుని పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఒక అరగంట పక్కన పెట్టుకున్నాను ఇట్లాగా అన్నీ కలిపేసి. దీన్ని గ్రేవీలాగా రావడానికి మసాలా రెడీ చేసుకోవడానికి రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. గ్రేవీలాగా వచ్చి మనకి రైస్లో కూడా కలుపుకోవడానికి బాగుంటుంది అనమాట. ఈ నానబెట్టిన జీడిపప్పు, టమాటా ఇవన్నీ కూడా మనం మిక్సీ పట్టేసుకుని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ చికెన్ ఏమో మనం మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఒక అరగంట మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను నేను ఇట్లాగా. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు కదా, అందుకని ఆయిల్ వేసి అన్నీ కూడా ఒక్కొక్క స్పూను, రెండు స్పూన్లు, మూడు స్పూన్లు అట్లా వేసారనమాట కొలత అయితే. ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని నూనెలో వేపేసి ఈ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేయాలన్నమాట. రెండు స్పూన్లు, గుంటలా ఉంటుంది కదా స్పూను, అలాంటి స్పూన్ తోటి రెండు స్పూన్లు ఆయిల్ వేసాను అనమాట. ఇట్లాగా మనకి ఒరిజినల్గా చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి బాగా రెడ్డిష్గా ఫ్రై అయిపోయే వరకు మనం ఇలా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకుని ఉడికించుకోవాలి చికెన్ని. చికెన్లో మామూలుగా ఉండే వాటర్ అంతా కూడా ఇట్లా మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆ వాటర్ అంతా అయిపోవాలి, రెడ్డిష్గా ఫ్రై అయిపోవాలన్నమాట మొత్తం. మనం ఏ కుక్కర్లోనూ ఎందులోనూ పెట్టక్కర్లేదనమాట. కొంచెం ఎక్కువ టైం పడుతుంది ఇదంతా ఫ్రై అవ్వటానికి. మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా రెడ్డిష్గా మొత్తం వాటర్ అంతా అయిపోవాలన్నమాట. ఇదిగోండి అట్లా అయిపోయిన తర్వాత ఇట్లా రెడ్ కలర్లో మనకి చికెన్ అంతా బాగా ఫ్రై అయిపోతుంది.
ఇది ఇట్లా ఉన్నప్పుడు మనకి మామూలుగా ఉంటుంది, డ్రైగా ఉంటుంది అనమాట. ఇట్లా కాకుండా మనం రైస్లో కూడా కలుపుకోవాలి అంటే ఈ చికెన్ అంతా ముందు బాండీలోంచి పక్కకు తీసేసుకొని ముందు ఇట్లా ఒక ప్లేట్లోకి తీసేసుకుని అందులోనే మీకు వీలైతే వేరే బాండీ పెట్టుకోండి, లేదంటే అందులోనే ఆయిల్ మళ్ళీ ఫ్రై చేసాం కదా, అంతా అయిపోయింది కదా ఆయిల్, మళ్ళీ రెండు స్పూన్లు ఆయిల్స్ ఆయిల్ వేసాను అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, మన జీడిపప్పు పేస్ట్ అన్నీ వేసాను. మనం విడిగా ఇష్టమైతే మనం జీడిపప్పు చికెన్ ఫ్రైలో వేసుకుంటే విడిగా బాగుంటుంది కదా, అందుకని జీడిపప్పు ముందుగా వేసేసి ఫ్రై చేసేసాను అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా పేస్ట్ అన్నీ కలిపి మనం ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి. మేము ఇంట్లో కారం చాలా తక్కువ వాడతామండి, అందుకనే మీకు రెండు స్పూన్స్ త్రీ స్పూన్స్ అట్లా వేసాను అనమాట. మీకు ఎంత కారం అయితే అంత వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. ముందుగా ఈ పేస్ట్ని వేసేసుకుని ఆ పేస్ట్లో ఉన్న పచ్చిదనం అంతా పోవాలి కదా మనకి, అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి దగ్గరికి పడే వరకు ఉడికిచ్చేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ పచ్చిదనం అంతా పోయే వరకు. పోయిన తర్వాత మనకి ఈ వేపుకుని పక్కన పెట్టుకున్నాం కదా ఈ చికెన్ ఫ్రై అంతా కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా ఆ గ్రేవీ అంతా దీనికి పట్టేలాగా మనం మూత పెట్టేసుకుని ఫ్రై చేసేసుకుంటే అన్నంలో కూడా కలుపుకుంటానికి వీలుగా మనకి ఫ్రై లాగా చక్కగా చాలా బాగుంటుంది అనమాట. ఫ్రై అంటే చాలా పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు కదా. పైన మనం ఒక నాలుగు పచ్చిమిర్చి కాయలు కోసి వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట చికెన్కి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. ఇలాగ వేడివేడిగా అన్నంలో ఇట్లా చేసిన చికెన్ ఫ్రైని వడ్డించుకుని తింటూ ఉంటే ఆహా ఓహో అనిపిస్తుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? మీకు నచ్చితే please subscribe my channel. Thanks for watching. Please subscribe my channel. Thank you for watching. Please subscribe my channel sitavlogstrendy.